నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం కేసీఆర్ ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలు చిక్కుల్లో ఇరుక్కుంటున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలు, మరోవైపు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అరాచకాల మీద ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేస్తుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి బీఆర్ఎస్ టార్గెట్గానే కొంత చర్యలన్నీ స్టార్ట్ అయినాయని చెప్పుకోవాలి. ఆ క్రమంలోనే అధికారులు కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఆ వ్యవహారాలపైన వాళ్ళు ప్రధానంగా అధికారులు కూడా జిల్లా స్థాయిలో దృష్టి పెడుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలకు వరుస షాకులు కూడా తగులుతున్నాయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి వాటన్నింటినీ కూడా వెలికి తీస్తున్నటువంటి క్రమంలో కొంత బీఆర్ఎస్ పార్టీ నేతలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తుంది. మరోవైపు బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కూడా తాజాగా దానికి సంబంధించే కొంత ఉక్కిరి బిక్కిరైనటువంటి పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే షకీల్ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి రైస్ మిల్లులో ఆఫీసర్లు ఈ మధ్యకాలంలో రైడ్ చేసి దాదాపుగా 70 కోట్ల విలువైనటువంటి సీఎంఆర్ ధాన్యం కూడా మాయమైనట్లు గుర్తించారు. మరోవైపు 9 కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉందంటూ కూడా పోలీసులు కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి స్పష్టంగా మనకు కనిపిస్తుంది. మరోవైపు ఇటీవల కాలంలోనే నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి ఎవరైతే మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి కూడా ఆయన ఆర్టీసీ కాంప్లెక్స్ పెద్ద ఎత్తున అద్దె బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. మరోవైపు కరెంటు ఛార్జీలకు సంబంధించి కూడా బకాయిల విషయంలో అధికారులు ఆయనకు షాక్ ఇచ్చారు. పెద్ద ఎత్తున అయితే ఆ షాపింగ్ మాల్ను సీజ్ చేయడానికి కూడా అధికారులు సిద్ధమైనటువంటి పరిస్థితి. కాకపోతే ఆయన బకాయిలు చెల్లించారంటూ కూడా సజ్జనార్ ఆర్టీసీ చైర్మన్ ఉన్నటువంటి ఆయన చెప్పినటువంటి నేపథ్యం. సో ఇక ఫైనాన్స్ కార్పొరేషన్ తీసుకున్నటువంటి రుణాన్ని వడ్డీతో కలిపి 45 కోట్లు చెల్లించాలని కూడా నోటీసులు జారీ చేశారు. కానీ ఇంకా వరకు పూర్తిగా లేదు. సో దీంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్ పార్టీ నేతల్లో కొంత గుబులు మొదలైందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు మాజీ మంత్రిగా ఉన్నటువంటి మల్లారెడ్డి, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన మీద కూడా షామీర్పేటలో 420 కేసు, భూ వివాదం సంబంధించినటువంటి కేసులు కూడా స్థానికంగా ఉన్నటువంటి 420 ఎస్టీ ఎస్టీ లంబాడాలు పెట్టినటువంటి నేపథ్యంలో లంబాడా సెక్షన్ల కింద అట్రాసిటీ కేసు నమోదైంది. ఆయన కూడా దీన్ని ఖచ్చితంగా లీగల్గానే నేను కొంత ముందుకు కదులుతానంటూ కూడా చెప్పాడు. మరోవైపు కొంత కాంగ్రెస్ సహకరిస్తానంటూ కూడా కొంత ఫేవర్గా వ్యాఖ్యలు చేసి కాంగ్రెస్ పార్టీకి దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తున్నాడు. సో ఖచ్చితంగా ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నేతల టార్గెట్గానే ఇవాళ అధికారులు రైడ్స్ చేయటం, మరోవైపు వాటికి సంబంధించిన నోటీసులు ఇష్యూ చేయటం, పాత బకాయిలు వసూలు చేయటం. సో పెద్ద ఎత్తున గత కొంతకాలంగా అధికారాన్ని దుర్వినియోగం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తుంది. మరీ ముఖ్యంగా కొంత గుబులు రేగుతోంది వాళ్ళందరిలో కూడా వాళ్ళది అని చెప్పుకోవాలి. మరి ఖచ్చితంగా ఇట్లాంటి ఎపిసోడ్స్ ఇంకా చాలా కూడా భవిష్యత్తులో వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అనేక అవకతవకలు బీఆర్ఎస్ పార్టీ నేతలు గత ప్రభుత్వంలో జరిగాయి. అధికారుల అండదండలు, మరోవైపు అధికారమే తన దుర్వినియోగం చేస్తూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు చేసినటువంటి అరాచకాలు ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కొంత ఎండగట్టే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. For more details please watch hashtag.